అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మరొకసారి శుభములు చెప్పుకుంటూ ఈరోజు వాక్య భాగం క్యాలెండర్ భాగంలో మనం చూసినట్లయితే యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయం తొమ్మిదో వచనంలో, నేను నీ నోట నా మాటలు ఉంచి ఉన్నాను అని ప్రభు సెలవిస్తున్నారు. అంటే తన యిర్మీయా నోట దేవుడు తన మాటలు ఉంచినాను అని సెలవిస్తున్నారు ప్రియులారా. ఎందుకు ఈ యొక్క మాట ఆయన నోటలో ప్రభు ఉంచుతున్నారు అంటే, అదే ఏడో అధ్యాయం ఎనిమిదో వచనము చూసినట్లయితే అబద్ధ మాటలు నమ్ముకొనుచున్నారు. అంటే ఇస్రాయేల్ ప్రజలు లేక అక్కడున్న జనులు అబద్ధ మాటలను నమ్ముకుంటున్నారు. దేవుని మాట నమ్మట్లేదు, దేవుని మాటల మీద విశ్వసించట్లేదు. అది వారి పరిస్థితి అని చూస్తున్నాం. అదే పదకొండో అధ్యాయం మరి ఎనిమిదో వచనంలో ఏం రాయబడిందంటే, హృదయములో పుట్టే మూర్ఖతనముతో వెళ్ళుచున్నారు. వాళ్ళు ఎట్లా జీవిస్తున్నారంటే అబద్ధ మాటలను నమ్ముచున్నారు, హృదయపోక మూర్ఖతనమును బట్టి అట్లా వాళ్ళు సాగుతున్నారు, జీవిస్తున్నారు అని మరి ఎంతో బాధతో దేవుడు యెరెమీయాకు చెప్తూ మూడో అధ్యాయం పన్నెండో వచనంలో ఈ మాటలు ప్రకటించుము అని ప్రభు సెలవిస్తున్నారు. ఈ మాటల్ని ప్రకటించాలి. ఎందుకు? వారు అబద్ధ మాటలను నమ్ముచున్నారు, మరి తమ మూర్ఖతను, హృదయ మూర్ఖతని బట్టి నడుస్తున్నారు అని ప్రభు చెప్తున్నాడు. ప్రియుల, వాస్తవంగా చూసినట్లయితే ఈ లోకము, ఇక్కడున్న మనుషులు, ప్రజలు మనం చూసినట్లయితే వారు అలాంటి మూర్ఖత్వంతో నడుస్తున్నారు. దేవుని మాట వారు వినట్లేదు. అబద్ధ మాటలు విని వారి మూర్ఖ హృదయంతో సనుసారంగా వారు తమ జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు. ప్రియులారా ప్రియులారా వారు తమ జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు గనక ఈ మాటలను ప్రకటించుము అంటున్నాడు. ఎక్కడెక్కడ ప్రకటించాలా? పదకొండో అధ్యాయం ఆరో వచనం, యిర్మీయా పదకొండో అధ్యాయం ఆరో వచనంలో యూదా పట్టణంలోను యెరూషలేములోను వీధుల్లోను, యెరూషలేం వీధుల్లోను ఈ మాటలు ప్రకటించుము. దేవుడు ఈరోజు చెప్పే విధానం ఏమంటే, రక్షణ పొందిన మనందరికీ దేవుడు తన మాటలు ఇచ్చినాడు. ఆయన మాట నీ నోట ఉంచినారు. ఉద్దేశం ఏమంటే, మనుషుల పరిస్థితి ఇట్లుంది, లోక పరిస్థితి ఇట్లుంది, ఆయన నీ నోట మాట ఉంచి ప్రకటించుమంటున్నాడు. వీధుల్లో ప్రకటించు, నీ ఊరంతా ప్రకటించు, నువ్వు నా ప్రదేశమంతా ప్రకటించు అంటున్నాడు. అందుకే యేసు ప్రభు వారిని చూసినట్లయితే ఆయన రోజు పగలంతా వాక్యం ప్రకటించేవారు. ఆయన మళ్ళీ సభా మందిరానికి వెళ్ళి, మందిరానికి వెళ్ళి, మరి దేవుని ఇంటికి వెళ్ళి అక్కడ కూడా మనం చూస్తాం ప్రియులారా, ఆయన ఏమంటే వాక్యము ప్రకటించేవారు. ఇది ప్రభువైన క్రీస్తు వారు తన జీవితంలో చేస్తూ వచ్చిన గొప్ప పని అయి ఉంటుంది. అందుకే నీ నోట కూడా దేవుడు మాట ఉంచినారు. ఉద్దేశం ఏమంటే మనం ప్రకటించాలి ప్రియులారా. అందుకే ఆ మాటలు నీ నోట ఎట్లున్నాయి అంటే, ఫస్ట్ నీ కడుపులో ఎట్లున్నాయి, నీ జీవితంలో ఎట్లున్నాయి అని ప్రభు చెప్తున్నారు యిర్మీయాకు. యిర్మీయా పదైదో అధ్యాయం పదహారో వచనంలో, నీ మాటలు సంతోషము, నా హృదయానికి ఆనందము కలుగజేస్తుంది. అంటే దేవుని మాట మన జీవితాల్ని ఏం చేస్తుంది? <clears throat> సంతోషం తీసుకుని వస్తుంది, హృదయానికి ఆనందం కలుగజేస్తుంది. ఇలాంటి మాటలను మనం నమ్ముట, ఇలాంటి మాటలు మన హృదయంలో ఉంచుకుంటా మన జీవితం అనుసరించుంటా ఉంటే మన హృదయం ఎంతో ఆనందకరంగా ఉంటది, మనలో సంతోషము ఈ వాక్యం నింపుతుంది. ఈ మాటలు సంతోషకరమైన మాటలు, హృదయం నింపే మాటలు మనము ప్రకటిస్తాం ప్రియులారా. అందుకే ఆయన మాట <clears throat> నీ నోట ఎట్లుందంటే, యిర్మీయా గారి ఒక నోట ఎట్లుందంటే, అదే ఐదో అధ్యాయం పద్నాలుగో వచనంలో చెప్తాడు, నా మాట నీ నోటిలో అగ్నిగాను ఉంచుతాను, ఈ ప్రజల్ని కట్టెలుగా కాలిపోయేవారిగా చేస్తా. అంటే అంత ఎఫెక్టివ్ గా, అంత బలంగా దేవుని వాక్యము వారి జీవితాల్లో కార్యం చేస్తాడు, నీ నోటిలో అగ్నిలాగా ఉంచుతాడు అని ప్రభు సెలవిస్తున్నాడు. అందుకే అలాంటి దేవుని మాటలు, అలాంటి వాక్యము మన జీవితంలో మనం తీసుకోవాలి ప్రియులారా. దాన్ని మన జీవితంలో అనుసరించుకోవాలి, దాన్ని మన హృదయంలో నింపుకోవాలి. సంతోషంతో నింపుకొని ఆ సంతోషము లోకంలో అబద్ధ మాటలు తమ హృదయానుసారంగా హృదయంలో నెమ్మది లేక, సంతోషం లేక, ఆనందం లేక జీవిస్తున్నారు కదా, వారికి ప్రకటించాలి. మరి దేవుడు నీ నోట ఉంచిన మాట నీ ఎంత ప్రకటిస్తున్నావు? ఇది చాలా ప్రాముఖ్యం. రెండోదిగా దాన్ని ఎంత ఆనందిస్తున్నావు, దాంట్లో ఎంత సంతోషిస్తున్నావు, ఇది కూడా చాలా ప్రాముఖ్యం. చూడండి, మనం ఫోన్లో మాట్లాడతాం కొన్నిసార్లు, గంటలు గంటలు కొందరితో మాట్లాడతాం. ఎందుకు? వారితో మాట్లాడితే మనకు సంతోషం కలుగుతుంది, ఏదో ఒక ఆదరణ కలుగుతుంది. అట్లే దేవుడు వీటన్నిటికంటే దేవుని వాక్యం, దేవుని సన్నిధి నీ జీవితాల్లో నా జీవితంలో కార్యం చేసేదిగా ఉంటుంది ప్రియులారా. అందుకే అలాంటి దేవుని వాక్యం నీ హృదయంలో పెట్టుకుంటే, ఇతరులకు ప్రకటించితే అగ్నిలాగా దేవుడు ఆ మాటలను తీసుకొని వారి హృదయంలో కార్యం చేస్తాడు. అట్టి కార్యం దేవుడు నాలో నీలో ఈ వాక్యముని ప్రతి వారిలో జరిగించేటట్లు ప్రార్థన చేస్తాం. అట్లా దేవుడు దీవించును గాక. ప్రార్థన చేస్తాం. ప్రేమను తండ్రి, మీ మాటలు బట్టి స్తోత్రాలు.
ఇది మా మాట, మీ మాట మా నోటిలో ఉంచినారు. అనేకుల క్షేమకర్తంగా క్షేమకర కొరకు అది ఉపయోగపడడానికి సాయం చేయండి. అంతేకాదు, అది అనేకుల్లో కార్యం చేసేదానికి సాయం చేయండి. మీ బిడ్డలు ఆ మాటలు సంతోషకరంగా వారి జీవితంలో, వారి హృదయంలో ఉండడానికి, వారు మీతో ఎక్కువ సహవాసం చేయడానికి సాయం చేయండి. ఇలాంటి మీ మాట, అగ్ని అలాంటి మీ మాట తమ నోట్లో పెట్టుకొని ఎంతో ఎంతో జనులకి ఉపయోగకరంగా ఉండడానికి సాయం చేయండి. అంతేకాదు, మీ మాట అగ్ని అలాంటి మాట మా జీవితంలో, మా హృదయంలో ఉన్న ఆ కలుషితం, అశుద్ధత అంతా కాల్చివేసేటట్లు చేయమని, ఈ ప్రజల్ని మీరు వాడుకోమని, మీ బిడ్డల్ని ధైర్యపరిచి నడిపించమని యేసు మహిమగల శ్రేష్టమైన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ ప్రియులారా.